ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క సంపూర్ణ విశ్లేషణ, అనగా ఈ రాశిలో జన్మించిన వారు ఎలాంటి ఆకారం కలిగి ఉంటారు, ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేపడతారు, ఎలాంటి వీరి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది, వీరి శరీర తత్వం ఎలా ఉంటుంది, మనస్తత్వము, వైవాహిక జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోండి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి గురించి పూర్తి విశ్లేషణ తెలుసుకుందాం. మేషరాశి మన కాలపురుషాంగాల్లో కానీ, రాశి చక్రంలో కానీ, భచక్రంలో కానీ మొదటి రాశి. ఇది అగ్నితత్వ రాశి. ఈ రాశి 0 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ రాశిలో ఉండే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం ఉంటుంది. ఇక మేషం రాశి ఒక విషువత్ రాశి. ఇది అగ్నితత్వ రాశి, కానీ దానిది ఉష్ణత గుణం కాదు. ఇది మృగ నిష్ఫల రాశి అని పిలువబడుతుంది. ఇది చరరాశి. ఈ రాశిలో పుట్టిన వారు ఎప్పుడూ స్థిరంగా ఉండరు, ఏదో ఒక మార్పు కోరుకుంటూ ఉంటారు. ఇది పురుష లేక అనుకూల హ్రస్వరాశి, అంటే పొట్టితనం ఉంటుంది, పొడుగు ఉంటారు అన్నమాట మనుషులు. ఈ రాశికి అధిపతి గొర్రెపోతు. అది దూర్తము, పోరాడే తత్వము, వాంఛ, దూకుడుతనం, బలం కలిగిన. అంటే పొట్టేలకి ఎప్పుడు కూడా యుద్ధం చేయాలి, అవతల ఏదైనా ఒక జంతువు వేసే దాంతో యుద్ధం చేయాలని, పోరాడాలనే తత్వం ఉంటుంది. అదే తత్వం ఈ రాశిలో పుట్టిన వారికి కూడా ఉంటుంది. మేషరాశి మానవుని మనిషి యొక్క శిరస్సును, ముఖాన్ని సూచిస్తుంది. మేషరాశి మానవుని శిరము కుజుడు దీనికి ఈ మేషరాశికి అధిపతి కుజగ్రహము. ఈ కుజగ్రహానికి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. అలాగే సూర్యుడు ఈ రాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. అదే తులారాశిలో నీచలో ఉంటాడు సూర్యుడు. ఇక్కడ దీనికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో నీచ, మకరంలో ఉచ్చ. శని మకరము శని అధిపతికి శని. శని రాశిలో ఈ మేషరాశిలో నీచ పొందుతాడు. శుక్రుడు ఈ రాశికి వ్యయస్థాన. శుక్రుడు ఈ రాశిలో ఉంటే అతనికి వ్యయస్థానం అవుతుంది. శుక్రుడికి మేషం వ్యయస్థానం అవుతుంది. కాబట్టి ఈ శుక్రుని స్వస్థానంలో తులను వ్యతిరేకించే 7వ రాశి కూడా అవుతుంది. కాబట్టి ఇక్కడ శుక్రుడు కొంతవరకు బలహీనుడనే చెప్పవచ్చు. సాయన పద్ధతి ప్రకారం మార్చి 21 లేదా 22 తేదీలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తాడు. కానీ నిరయన సిద్ధతి పద్ధతి ప్రకారం సూర్యుడు ఏప్రిల్ 13వ తేదీలో ఈ మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. ఏప్రిల్ 13 నుంచి మే 14 వరకు ఉంటాడనమాట ఈ యొక్క నెల రోజులు ఈ రాశిలో. ఇక ఈ మేషరాశి యొక్క స్వరూపాన్ని పరిశీలిస్తే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మధ్యస్థమైన శరీరాకృతి కలిగి ఉంటారు. చాలా పొడవు కానీ చాలా పొట్టి కాకుండా మధ్యస్థంగా ఉంటారు. కండలు తిరిగిన సన్నటి వారుగా ఉంటారు వీళ్ళు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీలో పనిచేస్తారు కాబట్టి వ్యాయామం చేస్తుంటారు, చేసే అలవాటు ఉంటుంది. అందువల్ల వీళ్ళ కండరాలు తిరిగి ఉంటాయి. వీళ్ళు బొద్దుగా ఉంటారు. వాళ్ళు ఎర్రగాను పొడవైన మెడ, ముఖము కలిగి ఉంటారు. వాళ్ళ తలపై భాగం వెడల్పుగాను గడ్డం దగ్గర చిన్నదిగాను ఉంటుంది. వీళ్ళ భృగుటి దట్టంగాను కండ్లు గోధుమ రంగులో తీక్షణంగాను ఉంటాయి. వీళ్ళ జుట్టు తీగలాగా ఉండి దాని రంగు నలుపు లేదా ఇసుక వలె ఉంటుంది. పల్చని జుట్టు కలిగి ఉంటారు. ఇక వీరి మానసిక స్థితిని పరిశీలిస్తే కుజుడు ఈ రాశికి అధిపతి కనుక తొందర స్వభావము, ఉడుకుతనము, దుడుకుతనం ఉంటుంది. చరరాశి కాబట్టి స్థిరత్వం ఉండదు, అగ్నితత్వం కలిగి ఉంటుంది. ఎప్పుడూ చాలా చురుకుగా ఉంటారని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎప్పుడు అత్యాశాపరులుగాను చురుకుగాను ఉంటారు. తొందరగా పనులు కావాలనుకుంటారు. ఏ పని చెప్పినా కూడా ఆ క్షణంలో చేయాలనుకుంటారు. చూచిరా అంటే కాల్చిరా అన్న ఆంజనేయ స్వామి తత్వంలో ఉంటారు వీళ్ళు. ఈ రాశ్యాధిపతి నీచలో కానీ శత్రుక్షేత్రాలు వలె ఉన్న వేద గురి అయిన వాళ్ళ దూకుడుకు తనము, దుడుకుతనము కలిగి ఉంటారు. శుభదృష్టులు వాళ్లకు శుభదృష్టులుంటే ఆత్మవిశ్వాసము, ధైర్యం, సాహసాలు ఉంటాయి. నిజాయితీ పరులు వాళ్ళు ఎల్లవేళలా ఉన్నత లక్ష్యాలను కాంక్షిస్తూ కార్యశూరులై ఉంటారు. ధనవంతులుగా కూడా అయి ఉంటారు. వైద్య వృత్తిలో బాగా రాణించేవారు. ఎందుకంటే అశ్విని నక్షత్రము అశ్విని దేవతలు దేవతల యొక్క దేవతలు కాబట్టి ఈ రాశిలో జన్మించిన వాళ్ళు అశ్విని నక్షత్రంలో కనుక పుట్టి ఉంటే తప్పకుండా వీరు వైద్య వృత్తిలో రాణిస్తారు. ఇక వీరి గుణగుణాలను పరిశీలిస్తే మేష ఈ మొదటి రాశి కనుక దీనిలో జన్మించిన వ్యక్తులు ప్రతి పనిలోనూ మొదట్లోనే ఉండాలని అగ్రగాములుగా ఉండడానికి ఇష్టపడతారు. వాళ్ళు బాసిజంను ఒప్పుకోరు, వాళ్ళే బాస్గా ఉండాలనుకుంటారు. ఒక సంస్థకు కానీ గ్రూపుకు కానీ ఒక లీడర్గా కానీ అధిపతిగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఇంకో అధికారిని వాళ్ళు అనుసరించాలని అనుకోరు, వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళు తాము భావించినట్లుగా చేస్తారు, వాళ్లకు తోచినట్టుగా చేస్తారు తప్ప ఇతరులు చెప్పే సలహాలు పాటించడం వాళ్ళకి నచ్చదు అసలు. ఒకరికి విధేయులై ఉండడం అనేది అసలు ఇష్టపడరు. యోచనలోనూ కార్యాచరణలోనూ నాయకత్వ లక్షణాలు ఉంటాయి. లగ్నం లాభదృష్టి కలదై ఉంటే అలాంటి వారు ఇతరులకు మార్గదర్శకం వహిస్తారు. నియంత్రించడం, పరిపాలించడం వంటి వాటికి చక్కగా సరిపోతారు. ఇది చరరాశి. పట్టుదల, ఆత్మధైర్యం కలిగిస్తుంది. ఈ రాశి వారు అత్యంత ఆత్మవిశ్వాసంతో వెంటనే స్పందిస్తారు. వాళ్ళ క్రియాశీలకత్వం, రాజీ పడని మనస్తత్వం ఉంటుంది. ఎవరితోనూ ఏ విషయంలోనూ రాజీ పడరు. వాళ్ళు అనుకున్నదే సాధిస్తారు. వాళ్ళు ఏమనుకుంటే అదే చేస్తారు. తమకు నచ్చిన వాటిని మార్చడానికి వెనకాడరు.
ఎల్లప్పుడూ ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. అవకాశాల కోసం ఓపికగా ఎదురు చూసే ఓపిక ఉండదు. అవకాశాలను వాళ్ళే సృష్టించుకుంటారు, అవకాశాలను తెచ్చుకుంటారు వాళ్ళు. మేషం అగ్నితత్వ రాశి కాబట్టి వాళ్ళ మనస్సు ఆలోచనలు అగ్నిలాగానే మండుతూ ఎప్పుడూ ఆలోచనలతో చాలా స్పీడ్గా ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా వెంటనే కార్యరూపంలో పెట్టాలనుకునే మనస్తత్వం కలిగి ఉంటారు వీరు. అత్యవసర సమయంలో ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కోవడానికి వీరు వెనుకంజ వేయరు, భయస్థులు కారు, ధైర్యంగా ముందుకు వెళ్తారు.
కనిపించే దేవుడు సూర్యభగవానుడు. సూర్యభగవానుడు కర్మసాక్షి, సకల జీవకోటికి ప్రాణదాత.
అందుకే ఈ రాశివారు ముఖ్యంగా సైన్యాల్లోనూ, సిబిఐ, సీక్రెట్ సర్వీసెస్లోనూ ఎక్కువగా పనిచేసే వారే ఉంటారు.
కనిపించే ఈ దైవం తండ్రితో సమానం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నది వేదవాక్కు.
ఇతరుల కొరకు వాళ్ళు తమ వ్యక్తిగత విషయాలను త్యాగం చేయరు.
ఆరోగ్యం సూర్యానుగ్రహమే కదా. సూర్య ఆరాధన విశ్వవ్యాప్తంగా ఆచరణలో ఉంది.
ఈ రాశి వేదకు గురి అయితే మేషంలో జన్మించిన వారు కలహాలతో నెట్టబడతారు.
సూర్యభగవానుడిని పరబ్రహ్మ స్వరూపంగాను వేదరూపుడుగాను ఆరాధిస్తారు.
వాటిలో కృతకృత్యులు కాలేకపోతే అసంతృప్తికి, డిప్రెషన్కు లోనవుతారు.
తైత్తరీయ ఉపనిషత్తు,
వారు తమ అభిప్రాయాలను కట్టుబడి ఉండడానికి ప్రయత్నిస్తారు. వాళ్ళు ఇతరులను తక్కువ అంచనా వేస్తారు.
చాందోగ్యోపనిషత్తు సూర్యారాధన ఫలితాలను వివరిస్తున్నాయి.
వాళ్ళు అధిక ఆశావాదులు.
కాలం ఖచ్చితంగా నడవడానికి కారణం సూర్యభగవానుడే.
ముఖ్యంగా ఈ మేషరాశి అధిపతి కానీ, లగ్నాధిపతి కానీ, మేషరాశి అధిపతి కుజుడు కానీ, మేషం కానీ పాపగ్రహాల వీక్షణ ఉన్న, పాపగ్రహ
సూర్యుడిని సవిత అని కూడా అంటారు. సవితకు సంబంధించిన శక్తి సవిత్రు.
అంటే పాపకర్తారి యోగంలో ఉన్న, అలాగే ఈ మేషరాశికి అధిపతి అయిన కుజుడు నీచలో ఉన్న, శత్రుక్షేత్రంలో ఉన్నా కూడా వీరు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి డిప్రెషన్కు లోను.
సృష్టిలోని ప్రతి పదార్థంలోనూ శక్తి ఉంటుంది. ఆ శక్తి శక్తి స్వరూపాన్ని సవిత్తు దేవుడిగా పేరున్న సూర్యుడి రూపంలో జీవరాశులన్నీ ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాయి.
కాబట్టి వాళ్ళ మానసిక ఆలోచన విధానం సరిగా ఉండదు.
సూర్యుడి జనన రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
వాళ్ళు అధికంగా ఆశావాదులు, ఎక్కువ కోరికలు ఎక్కువగా ఉంటాయి.
సూర్యభగవానుడికి మార్తాండు అనే పేరు ఉంది.
వాళ్ళు పరిధిని దాటిపోతారు.
ఆ పేరు ఆయన జననానికి సంబంధించినది.
వాళ్ళ పరిధిని దాటి కూడా ఎలాంటి పనులైనా చేయడానికి వెనుకాడరు.
సృష్టి ప్రారంభంలో ఎటు చూసినా చీకటి.
వ్యాపార పరిధిని అధిగమిస్తారు.
ఆ చీకటిలో నుంచే ఒక పెద్ద అండం ఉద్భవించింది.
వారు ఏ విషయంలో అయినా పరిశీలించక ప్రయాణించే రకం కాదు.
ఆ అండం అది బంగారు రంగుతో మెరిసిపోతూ ఉండేది.
ఒక విధంగా ఎప్పుడూ ఉండటం వారి నైజం కాదు. ఒకే రకంగా ఉండడం అనేది వారి నైజం కాదు.
దాన్నే బ్రహ్మాండమని అంటారు. కొద్ది కాలానికి ఆ అండం బద్దలై ఒక దివ్య తేజో రాశి పైకి వచ్చింది.
ఎప్పుడూ మారుస్తుంటారు, మార్పులు కోరుకుంటుంటారు. ముందున్న వాటిని వాళ్ళు ఒక పని పూర్తి చేయడం మొదలుపెట్టిన తర్వాత ఆ పని మధ్యలోనే పూర్తి కాకముందే ఇంకో పని ప్రారంభిస్తారు.
ఆ వెలుగే సూర్యుడు. ఆ తేజస్సు నుంచే ఓంకారం వెలువడింది. ఆ ఓంకారం నుంచే తొలిగా భూలోకం, ఆ తర్వాత భువర్లోకం, తర్వాత సువర్లోకం ఉద్భవించాయి.
అలా అంటే మల్టిపుల్ యాక్టివిటీస్ చేయడంలో వీళ్ళు మహా శూరులు అన్నమాట. వాళ్ళు విధేయత గల సహచర స్థానంలో ఉంటే వాళ్ళు తమ పనిచేసే శాఖలో ఆధిపత్యం వహించడానికి ప్రయత్నిస్తారు.
ఓంకారంలోని అకార ఉకార మకారాలే ఇలా ముల్లోకాలై వ్యాపించి ఉంటాయంటారు.
ఎప్పుడు కూడా లీడర్షిప్, అధికార దాహం ఎక్కువగా ఉంటుంది వీరికి.
ఆ తర్వాత క్రమంగా మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు ఆవిర్భవించాయట.
వాళ్ళు ఇతరులను నియంత్రించే ఉద్దేశంతో చాలా త్వరగా పథకం వేసి దాన్ని అమలు పరుస్తారు.
ఈ లోకాలన్నీ కలిసి సూర్యస్వరూపంగా ఉంటాయని వేదం వివరిస్తుంది.
మేషానికి వేద కలిగినట్లయితే, అనగా అస్తంగత్వం జరగడం కానీ, మేషలగ్నానికి పాపకర్త యోగం జరగడం కానీ, పాపగ్రహాల వీక్షణ ఉంటే ఆ వ్యక్తి యొక్క ఉత్సాహం, మూర్ఖత్వం పరివర్తన చెందటం, ధైర్యం దుస్సాహసంగా మారటం జరుగుతుంది.
మార్తాండు అనే పేరు రావడానికి మరో కారణం ఉంది. అదితి కశ్యప దంపతులకు అండం రూపంలో ఒకటే గుడ్డు రూపంలో జన్మించాడు సూర్యుడు. పుట్టగానే అది మృత అండంగా కనిపించింది.
వాళ్ళు తమను బహిర్గతం చేసుకునే వారవుతారు.
మృత అండం అనే పదమే మార్తాండం అయింది.
లగ్నంలో పాపగ్రహాలు ఉంటే ఆ వ్యక్తి దూకుడు కలవాడు, గర్విష్టి, దురహంకారి, తలబిరుసుతనం కలవాడు, తొందరపాటు తత్వం కలవాడు, పోట్లాడే తత్వం కలవాడు అయి ఉంటాడు.
ఆ తర్వాత తాపసి కశ్యపుడి ప్రభావంతో మార్తాండు అసమాన శక్తి సంపన్నుడయ్యాడు. పుట్టినప్పుడు చలనం లేకుండా ఉన్న ఉపనయనం చేసిన తర్వాత వేద వేదాంగాది సకల విద్యలు నేర్చుకున్నాడు.
వాళ్ళలో నేను అనే ఎక్కువగా ఉంటుంది. అదే శుభగ్రహ ఉంటే అలా ఉండకుండా సౌమ్యంగా ఉంటారు.
ఇక తర్పణం వెనుక కథను గురించి తెలుసుకుందాం.
వాళ్ళ దృష్టి కార్యసిద్ధిపై ఉంటుంది కానీ కార్య విధానంపై ఉండదు.
3 సంధ్యల్లోనూ సూర్యభగవానుడికి తర్పణాలు ఇస్తుంటారు.
ఇక వీరి ఆరోగ్య విషయాలు, వ్యాధుల గురించి పరిశీలిస్తే మేషరాశి ఆరోగ్యం చాలా బాగుంటుంది.
దీనివల్ల మిత్రదేవుడు అనుగ్రహం లభిస్తుందని, ఆరోగ్యం చేకూరుతుందని విశ్వాసం.
కుజుడు అగ్నితత్వ రాశి కాబట్టి కుజుడు ఈ రాశికి అధిపతి కనుక వాళ్ళు అంటురోగాల నుండి తగిన రక్షణ, రోగనిరోధక శక్తి కలిగి ఉంటారు.
తర్పణం విడవడం అంటే సామాన్యార్థంలో దోసిట్లోకి నీళ్లు తీసుకొని కింద వదలడమే. ఆ మాత్రం దానికే సూర్యుడు ఎందుకు ఆనందిస్తాడు, ఎందుకు అనుగ్రహిస్తాడు అని ప్రతి ఒక్కరికి అనుమానం రావచ్చు.
కానీ వీరు తరచుగా చిన్న చిన్న గాయాలు, అప్పుడప్పుడు తీవ్ర ప్రమాదాలకు, ముఖ్యంగా తలకు గాయం ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అది కూడా మన పురాణాల్లో ఒక కథ.
ప్రమాదాలు, యాక్సిడెంట్లు, వాహనాలు నడుపుతున్నప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
పూర్వం దైత్యులు ఇంద్రాది దేవతలను బాధించేవారు.
ఏ పని చేసినా చిన్న రక్తం గాయం ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి.
ఆ రాక్షసుల్ని సూర్యభగవానుడు వెంటబడి తరిమాడు.
వీళ్ళకు జరగడానికి అవకాశాలు ఉంటాయి.
వారంతా సముద్ర జలాల్లో దాక్కున్నారు.
ప్రమాదాలకు లోనయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా త్రిసంధ్యల్లో నీటిలో నుంచి పైకి వచ్చి సూర్యుడిని బాధించాలని ప్రయత్నిస్తుంటారు.
కాబట్టి వీరు వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా ఈ రాశివారు ముఖ్యంగా కారు నడపడం, మెకానిక్ వర్క్షాపుల్లో ఏ మిషనరీకి సంబంధించిన కర్మాగారంలో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
మంత్రం వచ్చిన వారు గాయత్రిని జపిస్తూ, రానివారు సూర్యుడిని స్మరిస్తూ నదీ జలాలను దోసిట్లోకి తీసుకొని మళ్ళీ నీటిలోకి వదిలినప్పుడు ఆ జలం పైకి వచ్చే రాక్షసులను ఆపుతుందని శాస్త్రాలు తెలుపుతున్నాయి.
మేషరాశిలో జన్మించిన వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇట్లాంటి వృత్తులు, మిషనరీకి సంబంధించిన వృత్తులు కానీ, అగ్నితత్వమైన పెట్రోల్, గ్యాస్ లీకేజ్ వీటికి సంబంధించిన కర్మాగారంలో పనిచేసేటప్పుడు, బొగ్గు గనుల్లో పనిచేసే వారు కూడా లేదా ఇబ్బందుల పాలు అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఇక త్రిమూర్తి స్వరూపం కూడా శ్రీ సూర్యభగవానుడే. సూర్యుడు త్రిమూర్తి స్వరూపుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలగలిపిన స్వరూపం ఈయనది.
అవయవాలు కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి.
అందుకే సూర్యారాధకులు ఉదయం బ్రహ్మదేవుడిగాను, మధ్యాహ్నం శివుడిగాను, సాయంత్రం శ్రీ మహావిష్ణువుగాను భావించి అర్చిస్తుంటారు.
ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులు హఠాత్తుగా శక్తియుక్తులను సంతరించుకోగలరు కనుక వాళ్ళు క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు.
జ్యోతిష్య శాస్త్రానికి సూర్యుడే మూలాధారం.
ఈ రాశివారు ఎక్కువగా క్రీడ స్పోర్ట్స్లలో కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
గ్రహాల పరంగా చూస్తే నవగ్రహాల్లోని 8 సూర్యగ్రహం ఆధారంగానే తమ ఫలాలను, ప్రభావాలను చూపిస్తూ
స్పోర్ట్స్ అంటే కొంచెం మక్కువ కూడా ఉంటుంది వీరికి. కానీ ఎక్కువ సమయం స్పోర్ట్స్లో పాల్గొనే కంటే కూడా తక్కువ సమయంలో పూర్తయ్యే ఆటలను మాత్రమే ఎంచుకుంటే వీరు మంచిగా రాణించగలుగుతారు. తలనొప్పి, కాలిన గాయాలు, ఎందుకంటే వీరికి ఓపిక తక్కువ.
గ్రహాల పరంగా చూస్తే నవగ్రహాల్లోని 8 గ్రహాలు సూర్యగ్రహం ఆధారంగానే తమ ఫలితాలను, ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి.
ముఖ్యంగా తలనొప్పి, కాలిన గాయాలు, కడుపులో మంట వంటి రుగ్మతలు, మెదడుకు సంబంధించిన రుగ్మతలు, నరాల వ్యాధులు, మూర్ఛపోవడం, తీవ్ర జ్వరం, కడుపు నొప్పి, పక్షవాతం, నీరసం, మొటిమలు, నిద్ర లేకుండా చేయడం లేకుండా మొటిమలు, నిద్ర తక్కువ, నిద్రలేమి ఉంటుంది వీరికి.
పుణ్యాత్ములు దేహాన్ని విడిచిపెట్టాక సూర్యకిరణాలే వాహకాలుగా స్వర్గానికి వెళ్తారట. ఈ స్వామి పుట్టినరోజును రథసప్తమి పర్వదినంగా జరుపుకుంటారు. కుష్టు లాంటి తీవ్ర వ్యాధులు పోవడానికి సూర్యారాధన ఉపకరిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ కుమారుడైన సాంబుడి ఉదాంతం వివరిస్తుంది.
నులి పురుగుల వ్యాధి ఉంటుంది చిన్నప్పుడు, చిన్న చిన్న వయసులో, 10 ఏళ్ళ వయసులో కూడా. తీవ్ర తలనొప్పి, పెద్ద తల, మలేరియా, గుండె రక్త ప్రసరణ అడ్డంకి వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి.
శ్రీరామచంద్రుడు రావణాసురుడి మీద గెలవడానికి ప్రధాన కారణం ఆదిత్య ఉదయమే కదా. ఈ స్తోత్రాన్ని అగస్త్య మహర్షి రామచంద్రునికి ఉపదేశించాడు. రాముడు ఆ ఉపాసన తర్వాతనే రావణుడిని సంహరించగలిగాడు.
ఈ రాశి వారికి తగినంత విశ్రాంతి, నిద్ర, మంచి శాకాహారం ఉంటే మాత్రం వీరు చాలా ఆరోగ్యంగా ఉంటారు.
అరణ్యవాసంలో ధర్మరాజు తన వెంట వచ్చిన వేలాది మందికి సూర్యుడు అనుగ్రహించిన అక్షయపాత్ర వల్లనే అన్నం పెట్టగలిగాడు.
వీళ్ళు ప్రశాంతంగా ఉండి తమ మానసిక క్లేశాలను అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే వీరికి ఏ పనిలోనూ ఏకాగ్రత చూపించలేరు.
ఆంజనేయ స్వామి సూర్యుడిని మెప్పించి ఆయన దగ్గరే సర్వ వేదాలు శాస్త్రాలు నేర్చుకున్నాడు.
వాళ్ళు చింతలకు, ఉద్వేగానికి, కోపానికి లోను కాకుండా ఉంటే మంచిది. లేకపోతే అనవసరమైన ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా హెడేక్, మైగ్రేన్ హెడేక్ సంబంధించిన లాంటి వ్యాధులు, తలనొప్పి లాంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది.
మంత్రపూర్వకంగా స్మరిస్తే సూర్యుడు ప్రత్యక్షమవుతాడని కుంతిదేవి చరిత్ర తెలుపుతుంది. సూర్యుడికి సంబంధించిన సుషుమ్న అనే సూర్యకిరణం వల్లనే శుక్లపక్షం చంద్రుడు ఆహారాన్ని స్వీకరిస్తుంటాడు.
అనారోగ్యం వచ్చినప్పుడు సహనము కోల్పోయి త్వరగా కోలుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
కాశీ మహానగరాన్ని కాపాడేందుకు అక్కడ 12 రూపాలతో సూర్యుడు ఉన్నాడని, ఆ 12 రకాల సూర్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన రోగాన్ని బాధను పోగొట్టే శక్తి కలిగి ఉన్నారని కాశీఖండంలోని సూర్యవృత్తాంతం మనకు వివరిస్తుంది.
జలుబు చేసింది అనుకోండి, తగ్గలే, ఇంకా తొందరగా తగ్గ, 7 రోజులు అన్నా కూడా ఒక రోజు తగ్గాలనుకునే మనస్తత్వం ఉంటుంది వీరికి. ఏమన్నా దెబ్బ తాగితే కూడా కాలుకు 40 రోజులు ఉండాలా, కాలుకు దెబ్బ తాగితే వారం రోజుల్లో లేచి తిరగలిగితే బాగుంటుంది కదా అనుకుంటారు వీళ్ళు.
ఈ విధంగా సూర్యభగవాను గొప్పతనం ఈ ప్రపంచానికి చాలా
అలాగే ప్రయత్నం కూడా చేస్తారు, దానివల్ల ఇంకా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి వీరు కాఫీ, మద్యము వంటి ఉత్ప్రేరకాలు, మాంసాహారాన్ని త్యజిస్తే వీరు బాగుంటారు.
ఎక్కువగా ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. శుభమస్తు.
వాటికి దూరంగా ఉండడం మంచిది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మేషరాశి మనిషి యొక్క ముఖభాగంలో ఒక ముక్కు నిర్మాణం తప్ప మిగిలిన అన్ని అవయవాలు నిర్మాణాలు, తల, కపాలం వీటికి సంబంధించిన ఎముకల నిర్మాణం, వాటి ఆకృతిని ఈ మేషరాశి తెలియజేస్తుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
గుండె ఎముకలు, వాటి దృఢత్వము, బలహీనతలు, గుండెకు సంబంధించిన అన్ని లోపాలను కూడా ఈ మేషరాశి సూచిస్తుంది. అదేవిధంగా గుండె నుండి బయలుదేరు నరాల గురించి కూడా వివరణ ఈ రాశి ద్వారా తెలుసుకోవచ్చు. ఈ రాశి యొక్క బలాన్ని బట్టి మన యొక్క నరాల పొజిషన్ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆర్థిక స్థితి, ఇక ఫైనాన్షియల్ స్టేటస్, వీళ్ళ యొక్క లక్, అదృష్టం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశిలో జన్మించిన వారు డబ్బు కూడబెట్టేవారు కానప్పటికీ వివిధ మార్గాల్లో ధనార్జన చేయాలనే, అలాగే ఖర్చు చేయాలని కోరుకుంటారు. ఈ రాశికి అధిపతి అయిన కుజుడు అష్టమాధిపతి కూడా అధిపతి కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టడం, వ్యర్థమైన ఖర్చులు పెట్టడము, డబ్బులు వ్యర్థం చేయడము, రకరకాలుగా సంపాదించే కోరికలు దుర్దుడుకుతనం ఉండడం అనేది మామూలే. వాళ్ళు అసంకల్ప కొనుగోళ్లు, దుందుడుకు పెట్టుబడుల ద్వారా డబ్బు సంపాదించాలనుకుంటే మాత్రం త్వరగా నష్టపోతారు, చాలా నష్టపోతారు జీవితంలో. తేలుకోలేనంత పాతాళంలోకి పోతారు అన్నమాట. వాళ్ళు ఎప్పుడూ ప్రస్తుతానికి గురించి ఆలోచిస్తారు కానీ భవిష్యత్తు గురించి పట్టించుకోరు. ఈరోజు గడిస్తే చాలనుకునే మనస్తత్వం వీరిది. ఈ రాశిలోని పాపగ్రహాలు ఏమి సూచిస్తాయంటే వాళ్ళు హఠాత్తుగా ఏదైనా ప్రారంభించి చివరి కుప్పకూలి పోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు తమ జమా ఖర్చులను సమతుల్యంగా ఉంచుకోరు. అలా ఉంచుకోకపోవడం వల్ల చాలా జీవితంలో చాలా నష్టపోతారు. వాళ్ళు తమ జమా ఖర్చు బ్యాలెన్సింగ్ చేసుకోకపోతే జీవితంలో చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తదుపరి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తదుపరి వాళ్ళు ఇది గ్రహించినా కూడా ఉపయోగం ఉండదు. ఆలోచించిన తర్వాత పని పూర్తి చేసుకోవడే దీనికి ఒక పరిష్కారం. కాబట్టి ఏ పని చేయాలన్నా కొంత ఈ మేషరాశి వాళ్ళు ఆలోచించి నిదానంగా సలహాలు తీసుకొని కొద్దిగా తొందరపడకుండా పనులు చేసుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వీళ్ళు ఇతరులకు సలహాలు ఇవ్వడంలో మహా గొప్ప వాళ్ళు, కానీ తాము మాత్రం ఎలాంటి సలహాలు ఇతరుల సలహాలు పాటించరు. ఇక ప్రేమ వివాహాలు, ప్రేమ విషయంలోనూ వివాహ విషయం, వైవాహిక జీవితం విషయంలోనూ పరిశీలిస్తే మేషలగ్నం వారు ప్రేమ వ్యవహారాల్లో దిట్టలే అని చెప్పవచ్చు. అరివరికలు లేకుండా ఎవరినైనా ప్రేమించాలంటే ఉత్సాహవంతులై ఉంటారు. త్వరగా ఇష్టపడతారు వ్యక్తులను. అలాంటి వారిని ఇష్టపడ్డ వాళ్ళని విడిచిపెట్టకుండా కూడా వెంబడిస్తుంటారు. వాళ్ళ సత్ప్రవర్తన, సమ్మోహన శక్తి ఎదుటిలింగం వారిని ఆకర్షిస్తాయి. ఆచరణయోగ్యమైన చర్యలు చేపడతారు. ప్రేమలో స్వాతంత్రం, సాహసం, శాస్త్రం, ప్రీతిపాత్రత కోరుకుంటారు.
వాళ్ళు ఎక్కువగా సాధు స్వభావాలు అయితే సంతోషంగా ఉండగలుగుతారు. వీరికి సహనం ఎక్కువగా ఉంటుంది. భావోద్వేగాలకు లోను కారు. వారు ఎవరిని ఇష్టపడతారో వారి జీవితాంతం విడిచిపెట్టకుండానే ఉంటారు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చలాకీగా, చురుకుగా, స్వతంత్రులుగా ఉంటారు.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రాశికి వేద కలిగితే, అంటే ఈ రాశి మేషరాశికి పాపగ్రహ దృష్టి కానివ్వండి, హస్తగస్తమైన ఈ రాశి అధిపతి కుజుడు స్వక్షేత్రాల్లో కాకుండా మిగతా శత్రుక్షేత్రాల్లో నీచలో ఉంటే, శత్రు గ్రహాలతో కలిసి ఉంటే మాత్రం కొంత ఇబ్బందులు.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఆ స్త్రీ గర్విష్ఠిదై ఉంటుంది. ఆమె ఎల్లప్పుడూ తన కుటుంబం, పుట్టింటి గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. అసూయ, దర్పం ఆమె యొక్క ముఖ్య బలహీనతలు. తన భర్త ఎప్పుడూ తనకు విధేయులై ఉండాలని, ఆమెనే పొగడాలని, ఇతరులను పొగడరాదని, ముఖ్యంగా తన ఎదుట అలా చేయరాదని కోరుకుంటుంది. ఆమె మంచి ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి కూడా అవుతుంది. మంచి హోస్ట్ అన్నమాట. హోస్ట్గా కూడా ఉంటుంది. మంచి హోస్ట్. ఎవరైతే భార్యలైతే మేషరాశి వారు ఉంటారో వాడు మంచి హోస్ట్లే ఉంటారు. దానికి శుభగ్రహ దృష్టి ఉంటే ఆ భార్య చాలా, ఆ భర్త చాలా ఆనందంగా జీవితం గడుపుతాడు. తను ఎవరినైతే బాగా మెచ్చుకొనగలదో అతన్నే ప్రేమిస్తుంది. విధివశాత్తు మేషలగ్నం స్త్రీ సాధారణ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఆమె అతనిపై అజమాయిషి చేసి అతనిని అన్ని కార్యకలాపాలను అశక్తం చేస్తుంటే, మేషలగ్నం స్త్రీలు ఎవరిని వివాహం చేసుకున్నా సరే వారు వాళ్ళ భర్తలను అదుపులో అత్యాల్లో ఉంచుకుంటారు. ఈ స్త్రీలు కొంచెం దూకుడు స్వభావం కలిగిన వారే కాబట్టి వాళ్ళ భర్తలు ఓపికవంతులై సందర్భోచితంగా పేషెన్స్ ఎక్కువగా ఉండాలి. లేకపోతే లాభం లేదు. వాళ్ళ సంసారాలు పటాపంచలు అవుతాయి. సంసారం బాగా సాగాలంటే వారు భార్య మాట వినాల్సిందే, ప్రవర్తించాలి. ఓపికతో సందర్భోచితంగా వాళ్ళతో ప్రవర్తిస్తే కానీ వాళ్ళ సంసారాలు సాఫీగా సాగవు. మేషరాశి స్త్రీలు శృంగార పర్వత్వం కలిగి హఠాత్తుగా రెట్టించి ఉత్సాహంతో లోనై వారై ఉంటారు. సింహం లేక ధనుస్సు లగ్నంలో జన్మించిన వారే భర్తలైతే మేషలగ్నం స్త్రీలకు వాళ్ళని అదుపు చేయగలుగుతారు. తులలో పుట్టిన వారు అగ్నితత్వం కలిగి మేషలగ్నం వాళ్ళను అదుపు చేసి వాళ్ళతో ఏ విధంగా అయినా శాంతిని సాధించగలుగుతారు. మేషలగ్నం భర్తలు మంచి కోరదగిన భాగ్యస్వాములు అవుతారు. మేషలగ్నంలో పుట్టిన వాళ్ళు భర్త మగవారు ఎవరైతే ఉంటారో వారి భార్యలు చాలా అదృష్టవంతులే చెప్పవచ్చు. ఒక రకంగా వాళ్ళు సాధారణంగా అందమైన తెలివిగల మంచి భార్యలను ఎంచుకుంటారు. మేషంలో జన్మించిన వారు సద్భావం కలిగి ఉంటే వాళ్ళ వితరణ బుద్ధి, ఒకరికి ఇచ్చే తత్వం కలిగి ఉంటుంది. ఒక ప్రణాళిక అందుబాటులో డబ్బు లేకుండానే వాళ్ళు అనాలోచితంగా కొనుగోళ్లకు అప్పు చేసి ఏదైనా పని సాధిస్తారు. కనుక మేషలగ్నంలో జన్మించిన వాళ్ళను వివాహం ఆడిన వారు తమ భర్తలు ఇచ్చిన ధనంలో కొంత సేవింగ్ చేసుకోకపోతే వాళ్ళ సంసారాల్లో అప్పుల పాలు కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అవసరానికి కావాల్సిన డబ్బు దొరకదు కాబట్టి భర్త ఏదైతే ఇల్లు మెయింటెనెన్స్ కానీ వాళ్ళకి డబ్బులు ఇస్తే దాంట్లో కొంత తీసుకుని అతనికి తెలియకుండా సేవింగ్ చేయడం చాలా ముఖ్యం.
గృహ పరిస్థితులను పరిశీలిస్తే మేషంలో పుట్టిన వాళ్ళు ఇల్లు, కుటుంబంపై మక్కువ కలిగి ఉంటారు. వాళ్ళు ఎల్లప్పుడూ తమ కుటుంబ సభ్యులతో ఉండటానికి ప్రయత్నిస్తారు. వారు ఇంటిని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. నీట్నెస్ ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. వారు మంచి ఆతిథ్యం ఇచ్చేవారుగా కూడా ఉంటారు, మంచి హోస్ట్గా. వారు తరచుగా వస్తూ ఉన్న ఆనందాన్ని కూర్చే స్నేహితులు అంటే పడి చేస్తారన్నమాట. స్నేహం అంటే ప్రాణం ఇస్తారు. వృత్తి ఉద్యోగాల గురించి పరిశీలిస్తే కుజుడు పాలించే ఉద్యోగాల్లో మేషరాశి సూచిస్తుంది. ఉద్యోగాన్ని సూచించే గ్రహ జాతక చక్రంలో 2 లేదా 6, 10 భావాలను సూచిస్తాయి. రెండో భావం అంటే శుక్రునికి సంబంధించింది వృషభ రాశి, ఆరో భావం అంటే బుధునికి సంబంధించింది వ్యాపారవేత్త, అలాగే 10వ భావము మకర రాశి. ఈ మూడు రాశుల అధిపతులతో సంబంధాలు మెరుగ్గా ఉంటే ఈ మేషరాశి వారు మంచి భవిష్యత్తు ఉన్నతంగా ఉంటుంది. మేషరాశిలో 2, 6, 10 భావాలతో ఎవరైనాను ఉండి మరియు గురువు జన్మకుండల్లో చాలా బలంగా ఉండి రాష్ట్రాధిపతి అయిన కుజుడు కూడా బలంగా ఉంటే అప్పుడు ఈ క్రింది వాటిలో ఏదైనా ఒక ఉపాధిని పొందగలుగుతారు. సైన్యాధికారులు, పదాతి సైన్యం లేదా నౌకా సైన్యంలో కెప్టెన్లు, సైనికులు, రక్షణ శాఖ వారు, సర్జన్లు, కటికవారు అంటే మాంసం అమ్ముకునేవారు అన్నమాట కటికవారంటే, క్షౌరకులు, రక్షక భటులు, ఏఆర్పి ఉద్యోగులు, రసాయన శాస్త్రవేత్తలు, షరీఫ్ సహాయకులు, దొంగలు, మోసకారులు, మిషను కుట్టేవారు, బట్టల మిషన్లు కుట్టేవారు అన్నమాట, కత్తులు తయారు చేసేవారు, కత్తులు నూరేవాళ్ళు, కత్తులను ననుపు చేసేవాళ్ళు, రొట్టెలు చేసేవాళ్ళు, యాంత్రిక యుద్ధవీరులు, గడియారాలు తయారు చేసేవారు, రంగులు వేసేవారు, వంటవాళ్ళు, వడ్రంగులు, క్రీడాకారులు, తుపాకీ పేల్చేవారు, వైద్యులు, కుస్తీ పట్టేవారు, ఇనుము ఉక్కు కర్మాగారాల్లో పనిచేసేవారు. అలాగే అవసలి వాళ్ళు, వీళ్ళు కబరి వాళ్ళు కూడా ఉంటారు కదా, న్యాయశాఖ అధికారులు, అగ్నిమాపక సిబ్బంది, కావలివారు, శోధకులు, మెకానిక్లు, వస్తాదులు, సున్నము ఇటుక బట్టీలో పనిచేసేవారు, ఆట వస్తువులు, చదివే వస్తువులు, వ్యాపారులు, కర్మాగారాలు, పరిశ్రమల్లో, మిల్లుల్లో పనిచేసే కార్మికులు మొదలైన వారంతా కూడా ఈ మేషరాశి కిందికి వస్తారు. స్థలాలు పరిశీలిస్తే జంతువులు మేసే గడ్డి నేలలు, ఇసుక నేలలు, పర్వత ప్రదేశాలు, సంచారం ఎక్కువ లేని ప్రదేశాలు, దొంగలు దాగుకునే ప్రదేశాలు, కొంచెం ఎత్తైన మైదానము లేదా పీఠభూములు మొదలైన వాటికి మేషం రాశి సూచిస్తుంది. మేషరాశి సూచించే గృహంలోనే ప్రదేశాలు, ఇంటిలోని ప్రదేశాలు, ఇంటి లోపలి అయితే మేషం ఇంటి కప్పు, లోపల సీలింగు, నునుపు చేసిన పై భాగం, చిన్న జంతువులు పోట్లాడుకోకుండా ఉంచే కొట్టాలు, ఇటీవల దున్నిన భూమిని సూచిస్తుంది. మేషరాశి తూర్పు దిక్కును సూచిస్తుంది. ఈ రాశి కారకత్వాల్లో బాంబులు, బాణాసంచా, గాఢ ఆమ్లాలు, రైలు పట్టాలు, ట్రాక్టర్లు, బస్సులు, మోటార్లు, యంత్ర సామాగ్రి, ఇనుము మరియు ఉక్కు, మురికివాడలు, బంజరు భూములు మొదలైన వాటిని బాగు చేసి అలాంటి చోట్ల పంటలు పండించడం వంటివి. ఇక చేతి వ్రాతను పరిశీలిస్తే ఈ మేషరాశి వారిది చేతివారి కొరుకుడుగా పడేదిగా ఉంటుంది. పొడవైన దీర్ఘాలు, చిన్న వంపులు కలిగి కష్టతరంగా ఉంటుంది. ముఖ్యంగా డాక్టర్లు అలాగే రాస్తారు కదా, ధనవంతులు ఎక్కువగా ఈ రాశిలో ఉంటారు. పదాలు సాధారణంగా కుడి ప్రక్కకు వంగి ఉండి అప్పుడప్పుడు నిటారుగా కూడా ఉంటాయి. రాసే కొద్దీ వాక్యాలు బారులు పైకి జరుగుతూ 3-4 వేసి పదాలు ఒక మాటలాగా కనిపిస్తాయి. మాటల చివరలు దట్టంగా ఉండి అవి బాగా దూరంగా జరిగి ఉంటాయి. వాళ్ళు సంతకం చేసిన తదుపరి ఒక పొడవైన మందమైన గీత తప్పనిసరిగా గీస్తారు. అదృష్ట దినం మంగళ, శని, శుక్రవారం, సోమవారాలు, ఆదివారాలు కూడా మంచివే. మిగతా రోజులు ఖర్చుతో కూడినవై ఉంటాయి. అదృష్ట సంఖ్య 9, 8 మరియు 6. ఈ రాశి వారికి అదృష్టపు రాయి నీలం రంగు రాయి. ఇది వీరు ఎరుపును కూడా ధరించవచ్చు, పంచమాధిపతి కెంపును కూడా ధరించవచ్చు. ఈ పగడము ముఖ్యంగా ఈ రాశి అధిపతి కుజుడు బాగుంటే పగడం కూడా ధరించవచ్చు ఈ రాశి వారు. ఇవి ఈ మేషరాశి యొక్క సంపూర్ణ విశ్లేషణ. శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులతో మరియు మీ గ్రూపుల్లో, మీకు తెలిసిన వాళ్ళ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.